కేరళ వరద బాధితుల కోసం సీపీఎం వర్ని ఏరియా కమిటీ ఆధ్వర్యంలో శనివారం విరాళాలు సేకరించారు. కేరళ వరద బాధితులను ఆదుకునేందుకు దేశంలో సీపీఎం పార్టీ కార్యకర్తలు ప్రజల వద్దకు వెళ్లి విరాళాలు సేకరించి కేరళ ప్రజలకు అండగా నిలవాలని సీపీఎం కేంద్ర కమిటీ పిలుపు మేరకు వర్ని, రుద్రూర్ మండలాల్లో విరాళాలు సేకరించామని సీపీఎం ఏరియా కార్యదర్శి నన్నేసాబ్ తెలిపారు. విరాళాలు మూడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు వచ్చాయని జిల్లా కమిటీ ద్వారా కేరళ రాష్ట్రంలోని వయనాడు బాధితులకు పంపిస్తామని అన్నారు.
మానవతావాదులు ఎవరైనా ముందుకొచ్చి కేరళ వరద బాధితులను ఆదుకోవాలని కోరారు. విరాళాలకు సహకరించిన వర్ని, రుద్రూర్ మండలాల అధికారులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు సాయిబాబా, లక్ష్మణ్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
కోసం సహాయనిధి చేయాలని సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం వర్ని ఏరియాలో, వర్ని, రుద్రూరు మండల కేంద్రాల్లో మేము విరాళాలు సేకరిస్తూ ఉన్నాం. కేరళ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఈ పరిస్థితుల్లో, ఈ గడ్డు పరిస్థితులలో ఆర్థిక సహాయం కోరుతూ ప్రజలందరినీ కూడా మేము అడగడం జరుగుతుంది. ప్రజలు, అధికారులు సానుకూలంగా స్పందించి వాళ్ళ శక్తి మేరకు ఆర్థిక సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా వర్ని మండలం తరఫున, ఈ రుద్రూరు మండల ప్రజల తరఫున, సిపిఎం పార్టీ తరఫున వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.